శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపు మార్చి 1 విదియ శనివారం, అంటే ఈ మార్చి నెల శనివారంతో ప్రారంభమవుతుంది. మార్చి నెల శనివారంతో కలిసి వచ్చింది. శనిదేవుడికి శనివారం అంటే ఎంతో ఇష్టం. శనివారం అనేది శనిదేవుడి యొక్క సంకేతం. అంతేకాదు, ఇలా మార్చి నెల శనివారంతో కలిసి రావటం అనేది అంత మంచిది కాదు అని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. శనిదేవుడి యొక్క ప్రభావం పడుతుంది. ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తాయి. మనశ్శాంతి లోపిస్తుంది. తరచూ గొడవలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు వాహనాలని నడిపేవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎవరికీ కూడా అంతగా అనుకూలించదు. కానీ నెల ప్రారంభమయ్యే రోజున అనగా మార్చి 1వ తారీఖున మర్చిపోకుండా అందరూ ఈ ఒక్క పండుని తింటే చాలు, నెల అంతా ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. నెలంతా ధనానికి ఎటువంటి లోటు అనేది రాదు. ఎలాంటి కష్టాలు రాకుండా సంతోషంగా ఉంటారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపైన ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండా మీరు కుబేరుల్లాగా జీవిస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైతే ఈ పండుని తింటారో వారికి నిరంతరం ఎటువంటి కష్టాలు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఫస్ట్ తారీఖున అంటే రేపు మార్చి 1వ తారీఖున ఈ పండుని తినటం వల్ల మీకు నెలంతా బాగుంటుంది. మరి ఇంతకీ ఫస్ట్ తారీఖున ఏ పండుని తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే, నెల ప్రారంభమయ్యే రోజున చిన్న చిన్న పరిహారాలని చేసుకుంటే చాలా మంచిది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈసారి మార్చి నెల 1వ తారీఖు శనివారం రోజు వచ్చింది. విదియా తిథితో ఈ నెల ప్రారంభం అవుతుంది. ఈ నెలలో తరచుగా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో తల్లిదండ్రులు పిల్లల మధ్య గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఆదాయం కూడా ఈ నెలలో పెరగదు, సమంగా ఉంటుంది అంతే. ఇక ఈ నెల కలిసి రావాలంటే ఫస్ట్ తారీఖున దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి కానీ, లేదంటే విష్ణు ఆలయానికి కానీ, రామాలయానికి కానీ, ఇలా మీకు ఏ ఆలయం అందుబాటులో ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళండి. వీలైతే మాత్రం కుటుంబం అంతా కలిసి వెళ్ళండి. అలా కుటుంబం అంతా కలిసి వెళ్తే చాలా మంచిది. లేదా కనీసం ఇంటి పెద్ద ఒక్కరైనా సరే గుడికి వెళ్ళండి. అలా గుడికి వెళ్ళేటప్పుడు 5 కమలా పండ్లు, 5 అరటి పండ్లు కానీ, 5 యాపిల్ పండ్లు కానీ మీతో పాటు తీసుకొని వెళ్ళండి. అలాగే చామంతి పుష్పాలని కూడా తీసుకెళ్ళండి. ఇలా తీసుకెళ్ళిన తర్వాత గుడిలో 5 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి మీ కోరికను చెప్పుకోండి. అంటే ఈ నెలంతా మాకు బాగా కలిసి వచ్చేలాగా చూడు స్వామి, ఈ నెలలో కష్టాలనేవి రాకుండా ఉండేలా చూడు స్వామి, ఒకవేళ కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కోగల శక్తిని మాకివ్వు స్వామి అని కోరుకోండి. ఆ తర్వాత పండ్లని, పుష్పాలను స్వామివారికి సమర్పించండి. అలా సమర్పించినప్పుడు పంతులు గారు స్వామికి పూజ చేసి తిరిగి మీకు పండ్లని, పుష్పాలని ఇస్తారు కదా, ఆ పండ్లను తీసుకొని ఆలయ ప్రాంగణంలో కూర్చొని భగవంతుని ధ్యానించుకోండి. మీకు వచ్చిన స్తోత్రాలని చదువుకోండి. మాకు స్తోత్రాలు ఏమీ రావు అని అనుకునేవారు 108 సార్లు ఓం నమో వెంకటేశాయ అని జపించుకోండి. కాసేపు గుడిలో ప్రశాంతంగా కూర్చోండి. ఆ తర్వాత స్వామివారిని మనసులో తలుచుకుని, స్వామి నేనిక ఇంటికి వెళ్తున్నాను, ఈ నెలంతా కూడా నన్ను నా కుటుంబాన్ని కాపాడే బాధ్యత నీదే స్వామి, నిన్నే నమ్ముకున్నాను, నువ్వే నన్ను రక్షించు అని చెప్పుకొని ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత స్వామివారికి సమర్పించిన పండ్లు ఉన్నాయి కదా, ఆ పండ్లను ఇంట్లో వాళ్ళందరూ కూడా తినండి. కమలా పండు, అరటిపండు, యాపిల్ ఈ మూడింటిలో ఏదో ఒక పండును గుడిలో ఇస్తారు కదా, ఆ పండ్లను తినండి. మాకు దగ్గరలో గుడి లేదు, గుడికి వెళ్ళేంత సమయం కూడా లేదు అని అనుకునేవారు కనీసం ఇంటి వద్దైనా సరే ఈ పరిహారాన్ని చేయాలి. అంటే ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామివారిని చామంతి పుష్పాలతో అర్చించండి. అరటి పండ్లు లేదా కమలా పండ్లు లేదా యాపిల్ పండ్లను నైవేద్యంగా పెట్టండి. స్వీకరించి కుటుంబం అంతా కూడా తినండి. అలా ఫస్ట్ తారీఖున ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ దేవుడికి సమర్పించిన అరటి పండ్లు లేదా కమలా పండ్లు లేదంటే యాపిల్ పండ్లు, మీరు ఏ పండ్లను సమర్పిస్తే ఆ పండ్లు తింటే నెలంతా పండ్లు తింటే మీకు బాగా కలిసి వస్తుంది. స్వామివారికి సమర్పించిన పుష్పాలలో ఒక పుష్పాన్ని తీసుకొని ఆడవారు జడలో పెట్టుకోండి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం సమృద్ధిగా కలుగుతుంది. ఫస్ట్ తారీఖున ఇలా చేయటం వల్ల నిరంతరం ఎటువంటి ఆపదలు అనేవి రాకుండా పనులన్నీ కూడా సవ్యంగా జరిగేలాగా ఆ భగవంతుడు చూసుకుంటాడు. నెలంతా కష్టాలు రాకుండా ఉంటాయి. ధనానికి లోటు అనేది రాదు. సమస్యలు ఏమీ లేకుండా సంతోషంగా జీవిస్తారు. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. కాబట్టి మీరు కూడా రేపు మార్చి 1వ తారీఖున ఈ పరిహారం చేసి నెలంతా ఎటువంటి కష్టాలు లేకుండా సంతోషంగా ఆనందంగా జీవించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.